మంచిర్యాల జిల్లా భీమిని మండలం పీహెచ్ లో Acf టీబీ మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇక క్యాంపులో పాల్గొన్న staff die D M doctor Sudhakar Naik, doctor Anil Kumar, C H O Jalapathi Chennakesava మరియు it Seshi మరియు ఎస్టీఎస్ హెచ్ఏ ఉమాశంకర్, అలాగే Acf వ్యాన్ టెక్నీషియన్ శ్రీకాంత్, రవికుమార్ మరియు ఏఎన్ఎంఎస్ అండ్ ఆశాస్ తదితరులు పాల్గొన్నారు.
పాజిటివ్ వస్తే వాళ్ళందరికీ ట్యాబ్లెట్లు ఇవ్వడం. ఇప్పుడు మనం ఎలా ఎనభై ఐదు మందికి టీబీ పరీక్షలు చేస్తాం. ఆ ఎనభై ఐదులో ఒక ఏడెనిమిది మందికి ఇట్లా పాజిటివ్ వచ్చే అవకాశం ఉంది అనుకోండి, పాజిటివ్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి ట్రీట్మెంట్ పెడతాం. అట్లా ఒక స్ఫూటం పరీక్ష కాక ఎక్స్రే పరీక్ష కూడా ఇవాళ చేశామన్నట్టు. ఆ ఎక్స్రే పరీక్ష గురించి చేయడానికి హైదరాబాద్ నుంచి వ్యాన్ టెక్నీషియన్స్ వచ్చారు వ్యాన్లో. వాళ్ళు మనకు ఎక్స్రే టీబీ పరీక్ష కూడా చేశారు. స్ఫూటం పరీక్ష మనకు మిగతా టైంలో మన సిఎస్సి బిల్లంపిల్లు చేస్తూనే ఉంటాం. ఎక్స్రే పరీక్ష మాత్రం ఫస్ట్ ఫస్ట్ టైం హైదరాబాద్ నుంచి వచ్చి వాడే చేశారు. అట్లా ఎనభై ఐదు మందికి పరీక్ష చేసాము.
అంటే మొత్తం ఎంత
దానిలో మనకు ఒక టెన్ పర్సెంట్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఎవరికైతే దగ్గు, రాత్రి బరువు తగ్గడం, ఆకలి మందగించడము, తొందరగా అలసిపోవడం లాంటి, దగ్గినప్పుడు రక్తం రావడం లాంటి లక్షణాలు ఓల్డ్ ఏజ్ పేషెంట్, ముఖ్యంగా టీబీ వారు ఓల్డ్ ఏజ్ పేషెంట్స్కి ఎక్కువ వస్తుంది.
జ్వరం
అంటే వ్యాధి ఎక్కువ యాభై అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాలు దాటిన పేషెంట్లకి ఎక్కువ ఈ టీబీ వ్యాధి వస్తుంటుంది అన్నట్టు. వాళ్ళందరికీ అలా పరీక్ష చేశాము. అట్లా
అయితే పల్లెటూరు.
ఆశా వర్కర్లకు పబ్లిక్ పేషెంట్లతో కంపల్సరీ డైలీ వాళ్ళకి టచ్ ఉంటూనే ఉంటుంది.
అదే సార్, ఏఎన్ఎం
వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా ఆశా వర్కర్లు చెప్పుకుంటారు, ఆశా వర్కర్లు ఏఎన్ఎంలో చెప్తారు.
వాళ్ళు కొంచెము మోటివేషన్ చేయాలి, మోటివేషన్ ఇంట్రెస్ట్ తక్కువ అయింది వాళ్ళకి.
అటువంటి వ్యాధి లక్షణాలు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు రావాలని చెప్పేసి ఆశా వర్కర్లు వాళ్ళ పేషెంట్కి చెప్పారు. అటువంటి వాళ్ళందరూ ఇలా క్యాంప్కి వచ్చారు. అట్లా సరే, ఏమైనా టీబీ లక్షణాలు ఉన్న వాళ్ళు సరే వాళ్ళ ఆశా వర్కర్.
సార్, ఇంకో విషయం ఏంటంటే విలేజ్.
భీమిని మండల్ పిఎస్సి భీమిని మండల్ హెల్త్ అసిస్టెంట్ డి ఉమాశంకర్ని మాట్లాడుతున్నా. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి మెడికల్ సర్వీసులు పిఎస్సిలో పనిచేయడం జరిగింది, జరుగుతుంది. ఒకటి ఏంటంటే ఈరోజు ఏసీఎఫ్ మెగా క్యాంపు. ఏసీఎఫ్ అంటే టీబీ ఎవరైతే లక్షణాలు ఉన్నాయో, టీబీ తోటి ఎవరైతే బరువు కోల్పోవడము, కఫంతో కూడిన దగ్గు, బా బాడీ వెయిట్ లాస్ అవ్వడము, తిండి తిండి కరెక్ట్ తినకపోవడము, జ్వరం జ్వరంతో రక్తంతో కూడిన కఫము ఉన్నట్లయితే వాళ్ళకు పరీక్షలు చేసి ఈరోజు ఏసీఎఫ్ మెగా క్యాంపు అందరికీ వినా లేకుండా ట్రీట్మెంట్ పాజిటివ్ ఉన్న కేసులకు పిఎస్సికి మేము ఇవ్వడం జరుగుతుంది పాజిటివ్ కాబట్టి.
డాక్టర్ ఆధ్వర్యంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ సార్ కూడా సుధాకర్ సుధాకర్
సార్, గతంలో ఎన్ని కేసులు వచ్చాయి సార్? గతంలో ఇంతకుముందు ఎన్ని కేసులు వచ్చాయి?
గతం గతం ఈ మెగా క్యాంప్ పెట్టినప్పుడు నూట ఇరవై కేసులు ఫైండ్ అవుట్ అయినాయి. నూట ఫైండ్ అవుట్ అవడంలో దాంట్లో పదహారు కేసులు పాజిటివ్ కేసులు వచ్చినాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇప్పుడు మళ్ళీ ఈ ఇప్పుడు ఇప్పుడు ఎనభై ఐదు కేసులు మనము చూడడం జరిగింది. దాంట్లో మనకు సస్పెక్ట్ అయినా టెన్ పర్సెంట్ సస్పెక్ట్ మేము ఊహించుకున్నాము. దాని రిజల్ట్ పాజిటివ్ కేసు వస్తే మాత్రం ఈ పిఎస్సి తరఫున డాక్టర్ ఆధ్వర్యంలో మెడికల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క లక్షణాలు ఉన్న వ్యక్తికి పాజిటివ్ కేసు ఉన్నట్టయితే గవర్నమెంట్ తరఫున కూడా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇవ్వడం, పాలసీ తీసుకోవడం, మెడిసిన్తో పాటు తీసుకోవడం జరుగుతుంది.
గతంలో ఇచ్చారా సార్? ఇప్పుడు ఇప్పుడు మండలంలో ఎంతమందికి ఇచ్చారు?
కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పాజిటివ్ ఉన్న కేసులు మాత్రం ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో డబ్బులు వెయ్యి రూపాయలు పడుతుంది.
ఎంతమంది ఉన్నారు సార్?
మండలం మొత్తంలో ఇప్పుడు కేసులు అనేవి
ఆఫ్ చేసిందాం, మనం ఆఫ్ చేయాలి అట్లా. చెప్పండి.
పద్నాలుగు.
ఏరియాలో తిరుగుతున్నారని చెప్పి.